హాయ్, మేము మా దేవుని టీం గబ్బర్ సింగ్ టీం. మేమేందంటే ఈరోజు శ్రీరెడ్డి కోసం మాట్లాడాలనుకుంటున్నాం. శ్రీరెడ్డి ఒక ఆడపిల్లనా, ఒక మొగోడా, ఒక కొజ్జదా, ఎవరు వాళ్ళు? ఆ? మా అమ్మ, మా పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మని మాదర్చోతనానికి నీకు అధికారం ఎడికని వచ్చింది? నువ్వు చేసేది ఏంది? ఆ? నువ్వు చేసేది ఏంది? నువ్వు ఎన్ని సినిమాలు చేసినావు? నేను 20 ఏళ్ళ నుంచి ఉన్నా, నీ ముఖం ఎక్కడ చూడలేదు. నువ్వు 24 క్రాఫ్ట్లా ఏ క్రాఫ్ట్లో నువ్వు నంబర్షిప్? నువ్వు మా 24 క్రాఫ్ట్లకు వచ్చి నువ్వు ఏ నంబర్షిప్లకు వచ్చి నువ్వు ఎవరిని అడుగుతున్నావు? నువ్వు మా 24 క్రాఫ్ట్స్ ఎంతో మంది ఉన్నారు. నటన రావాలి, యాక్టింగ్. ప్రకాష్ రాజ్ అనేటోడు ఇప్పుడు నంబర్ 1 ఆర్టిస్టు, అన్ని భాషలు ఆడలా. నేను ఈ ముఖం నీ అద్దంలో చూసుకో, నీ మూతి ఏంది, నీదేందో. ఆ? మా పవన్ కళ్యాణ్ సార్ వాళ్ళ అమ్మ కోసం మాట్లాడతావా? నీ అవకాశం ఎంత?
అసలు నీకు మాట్లాడే అర్హతనే లేదు నీకు. నువ్వు ఒక ఆడదాని పోయి ఉండి ఒక ఆడవాళ్ళని తిట్టడం చాలా తప్పిది శ్రీరెడ్డి. దీనికి మాత్రం ఖచ్చితంగా మేము మాత్రం వదిలేదే లేదు, ఇసే ప్రసక్తే లేదు. సారీ చెప్పాలి మీరు పవన్ కళ్యాణ్ గారికి. శ్రీరెడ్డి ఇప్పుడు చెప్తున్నా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఆడదానివేనా? అన్నం తింటున్నావా? తెలివి లేదా నీకు ఇంతేనా? ముంగట వాళ్ళని తిట్టేటప్పుడు ఆలోచించుకొని తిట్టాలి నువ్వు. అసలు నువ్వు ఎవరు? నువ్వు నీ హీరోయిన్గా నీ ముఖం కూడా చూసారా? ప్రొడ్యూసర్ వచ్చి నీకు పైసలు పెడతాడు ముందు లక్షలు లక్షలు కోట్లు కోట్లు నీకోసం. అసలు నువ్వు హీరోయిన్, అసలు నువ్వు అసలు ఆర్టిస్ట్వే కాదు పోయి నువ్వు. అసలు నువ్వు ఎవరేమో కూడా, అసలు నువ్వు ఆర్టిస్ట్ అవుదామని ఎట్లా అనుకుంటున్నావు నువ్వు?
మా దేవుని గురించి మాట్లాడే అర్హత నీకు లేదు శ్రీరెడ్డి. ఆడదాని అయి ఉండి ఇంకొక ఆడామని అట్లా విమర్శించుడు చాలా తప్పు నీది. చెప్తున్నాం కదా, మేమంతా పవన్ కళ్యణ్ ఫ్యాన్స్, గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్ టీం అందరం ఉన్నాము. నువ్వు ఇట్లా మాట్లాడేది చాలా తప్పు ఇది నీది. క్షమించాలి, మీడియాను క్షమించమని కోరి నువ్వు రాత్రి వరకు పెట్టలేవంటే ఈ న్యూసెన్స్ ఆగదు, ఇంతటితోటి పోదు, చాలా తీవ్రంగా వెళ్తుంది.
శ్రీరెడ్డి, నువ్వు మాట్లాడడం ఇలా చాలా తప్పు. మా దేవుని తిట్టడం, నీకు తిట్టే అధికారమే లేదు. ఎవరు నువ్వు అసలు? తోటి ఆడదానివి ఆడదాన్ని తిట్టాలనడం నీకు సంస్కారం ఉందా? ఇంతనా అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా నువ్వు?
అసలు నీ ముఖం చూసిందే మొన్న.
నువ్వు బట్టలు ఇప్పేదాకా నువ్వు ఎవరికో తెలియదు.
ఎవ్వరో తెలియదు. నువ్వు వచ్చి హీరోయిన్ నన్ను చేయర్రి, నన్ను హీరోయిన్ చేయరు అంటే నిన్ను హీరోయిన్ చేస్తారా నిన్ను?
బట్టలు ఇప్పుకొని ఇప్పుడు బీభత్సం చేసి మాట్లాడుతున్నావు.
పైసలు ఓడి పెట్టాలి నిన్ను హీరోయిన్ చేయాలంటే? అసలు నువ్వు అద్దంలో చూసుకో నువ్వు ఫస్ట్.
దీనికి అర్థమైందో ఫస్ట్ నువ్వు తెలుసుకో. ఎదుటోళ్ళకు చూపించుడు కాదు.
నువ్వు సారీ చెప్పేదాకా మేము పవన్ కళ్యణ్ ఫ్యాన్స్ ఎవరు ఊకోము, ఏడికైతే ఆడికి.
కాదు, ఈరోజు నీవు పవన్ కళ్యాణ్ సార్ని మేమన్నావు ఫస్ట్? పవన్ కళ్యాణ్ అంటే జిందాబాద్, మా అన్నలా అంటున్నాను అన్నావు. ఆ? ఈ రోజు నలుగురు సపోర్టర్ వచ్చగానే పవన్ కళ్యాణ్ మాదర్ చోట. ఆ? పవన్ కళ్యాణ్ మాదర్ చో అన్న నీకు ఎవరు నేర్పిస్తున్నారు? బయట పెట్టు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ కోసం నువ్వు మాట్లాడుతున్నావు కదా, నీ ఎన్నుకున్న నలుగురు రామాను. మా పవన్ కళ్యాణ్ సార్ కాదు, మేము వచ్చే మాట్లాడతాం. మా పవన్ కళ్యాణ్ వచ్చి నీకు చెప్పేంత ఇది కాదు. నువ్వు ఎంత ఇప్పుడు మొన్ననేమో మీడియాలో కూర్చొని వ్యభిచారంకి మీరు ఓపెన్ చేయాలా లేకపోతే మాకు షూటింగ్ అలా చెప్పు. నువ్వు వ్యభిచారం చేసేటప్పుడు నువ్వు ఆడవాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తావు? నువ్వు ఆడవాళ్ళు కూడా నీ వెనక ఏ విధంగా వస్తున్నారు? ఆ ఆడవాళ్ళకు కరెక్ట్ బుద్ధి ఉంటే ఈ శ్రీరెడ్డికి అనేది సపోర్ట్ చేయరు. మాదన్గా మనం మాట్లాడతాం. పవన్ కళ్యాణ్ ఏమేమి మంచి పనులు చేసిండు గేర్కన్నా? నీకేమైనా తెలివి ఏమైనా ఉందా? బుద్ధి ఉందా?
బయటి దేశంలో గుర్తింపు ఆయనకు అవార్డు ఇచ్చిర్రు ఆయనకు. నీకేం మాట్లాడుతున్నావు ఈ రోజు నువ్వు? ఆ? మాదర్ చోత శ్రీరెడ్డి నాలుక నాలుక కోసేస్తా, ఖబర్దార్. నీ అమ్మ నాన్న నీ దగ్గర ఇస్తుందా? నీ అమ్మ దగ్గర కూడా స్థానం ఓడగొట్టుకున్నావు. ఇంకో మా దేవుని తల్లిని తిడతావు. ఇలా శ్రీరెడ్డి లాంటి ఇంకా ఎంత 100 మంది కూడా మా పవన్ కళ్యాణ్ గోరు వీకలేరు. కత్తి మైలాంటి 100 మంది వచ్చిన ఇంటికి కూడా వీకలేరు. గుండెలో పెట్టుకుని అందరు అభిమానులు గుండెలో పెట్టుకుని ఉన్నాడు.